ఇవాళ ఏంటంటే మెహందీ ఎందుకులే గోరింటాకు తెద్దామని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళి వెతుక్కుని మరీ తీసుకుని వచ్చారు.
రాలేను. నేను రాలేనా?
ఎలా ఎక్కువ మరి
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
ప్రతిసారి ఈడంటే
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఫోన్లో చిన్నపిల్లవు కదా అని ఊరుకున్నాను,
లేకపోతే ఏం చేసేవారు?
మళ్ళీ పెట్టించుతాను.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జున్నుగాడు, అంటే వ్లాగ్ స్టార్ట్ చేయాలని అయితే ఏం అనుకోలేదు. కాకపోతే జున్నుగాడు ఏంటంటే మెహందీ పెట్టుకుంటానని చెప్పేసి మార్నింగ్ నుంచి అడుగుతున్నాడు అనమాట వాళ్ళ నాన్నని. ఎప్పుడు బరంపూర్లో ఉండేటప్పుడు అయితే వాళ్ళ నాన్నకి అడుగుతాడు మెహందీ పెట్టుకుందాం పెట్టుకుందాం అని చెప్పేసి. సో ఇవాళ ఏంటంటే మెహందీ ఎందుకులే గోరింటాకు తెద్దామని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళి వెతుక్కుని మరీ తీసుకుని వచ్చారు. జున్నుగాడు పెట్టించుకున్నాడు. వాడు పెట్టించుకునేటప్పుడు నాకు అనిపించింది, వాడు పుట్టిన తర్వాత అయితే మెహందీ అది నేను అంత ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే పిల్లలతో అవ్వదు కదా. సో ఇప్పుడు వాడు పెట్టించుకోవడం అయిన తర్వాత నేను పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. సో అందుకని ఎలాగా మంచిగా ఇదవుతుంది కదా అని చెప్పేసి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీరు కూడా నాతో పాటు నేను పెట్టుకున్నది చూడండి. జున్ను ఏం పెట్టించుకుంటున్నావు?
గొంతు
గొంతు అంటే
గోరింటు.
ఆ మెహందీ పెట్టుకుంటే మెహందీ మెహందీ అని తినేసింది, ఇప్పుడు గోరింటాకు తెమ్మంటది. కాళ్ళు కొక్కులు చేతులు కొక్కులు బాగుంది. జున్నుగాడు పెట్టేసుకోవడం తీసేయడం అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ చేస్తాం.
చిట్టి చిట్టి ఎలా అది తీసుకురా, కుర్చీ అందులో పడేసింది దరిద్రం. ఆ రసాయనం ఉంది అందులో కుర్చీ పడేసింది. నేను దిగలే, దిగా నేను దిగలేను, నేను పట్టు రాలేను. నేను రాలేనా?
ఎలా ఎక్కువ మరి
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
ప్రతిసారి ఈడంటే
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
అబ్బా, చిట్టి చూడు చిట్టి ఆ డ్యాన్స్. ఆ బొక్క మీద చేయి పెట్టినానా ఆమె నడు మీద.
ఓ
చిట్టి డ్యాన్స్ నేర్పాను.
ఏ ఇలా రా ఇలా రా, అలా ఇలా అలా అలా అటు ఇటు అటువైపు వెళ్ళాను. అయ్యయ్యో ఇదంతా తినిపోతే తినిపోయింది తినిపోయింది తినిపోయింది.
చీ చీ మీద పెట్టుకుంటున్నారు బోట్లు.
సో మొత్తానికి అయితే బుడి పెట్టింది. నాకు మరీ ఎక్కువ హడావిడి హడావిడిగా ఫుల్గా పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నది పక్కన పెడితే జున్నుగడ్డ దగ్గర మళ్ళీ ఉంచలేం కాబట్టి ఫాస్ట్గా తీసేయాలి కాబట్టి ఇప్పుడు ఇలా ఇంతవరకు ఇది అయిపోయిన తర్వాత అంటే తీసేసిన తర్వాత ఎలా పండిందో చూపిస్తాను. Bye friends. ఈ చందమామ చందమామ సడన్గా నా చేతిలోకి వచ్చింది కదా, ఈ చందమామ పడిపోయింది బుడి, ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత తీసి పడేసిన తర్వాత మమ్మీ మళ్ళీ పెట్టు పడిపోయింది కదా ఇంకా బాగా పండుతుంది, డబల్ చందమామ అయిపోయింది మళ్ళీ పోయింది పెట్టారు. అదే పెట్టుకోవడం పెద్ద మ్యాటర్ కాదు కానీ ఇలాగ ఆరేంత వరకు ఉంచుకోవడం కూడా కొంచెం కష్టమే. పర్లేదు వినిపిస్తుంది. అరుపులు వినిపిస్తున్నాయా మీకు? చిన్నగాడు అరుస్తున్నాడు. ఆ వస్తే ఇవి చెరిపేస్తుంది, అందుకనే అక్కడే ఉంచాం. ఆగు ఒక ఫైవ్ మినిట్స్. ఎంతసేపు ఉంచుకోవాలి బుడి?
ఇంకొక ఫైవ్ మినిట్స్.
మమ్మీ దాని నుంచి ఏమన్నారు తెలుసా, ఇంకో పది నిమిషాలు ఉంచాను ఫస్ట్ అన్నారు, తర్వాత పదిహేను నిమిషాలు అన్నారు, ఒక ఇరవై నిమిషాలు ఉంటే అయిపోద్ది కదా అని అంటున్నారు. అంటే ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి ఇంకా ఐదు నిమిషాలు పెంచుతున్నారు. తలుపు తీస్తున్నారా కొడుతున్నారా
తలుపేస్తారు.
గోల పడతారు. పెట్టుకునేటప్పుడు బాగానే ఉంటది కానీ బొడి పెట్టుకున్న తర్వాతే, అవునా కదా నిజం చెప్పండి మీరు కూడా. అంటే పెట్టినప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఉంచినప్పుడు అయితే ఉండదు నాకైతే. కానీ చాలా ఇయర్స్ అయిపోయింది తెలుసా, అంటే ఇలా గోరింటాకు పెట్టుకొని మెహందీ మనకు అలవాటు అయిపోయిన తర్వాత సో గోరింటాకు ఎక్కువ ప్రిఫర్ చేయం కానీ బట్ ఇది చాలా మంచిది. కానీ గోర్లకు పెట్టుకుంటే ఇంకా మంచిది. అవి మనం తెలిసినా మనం అలాగా పాటించు అలాంటివి.
గుడి చూసా నువ్వు గోర్లకు పెట్టావు.
అది నా తప్పు కాదు. అంతకీ మరి అంటించకపోతే మీరే మళ్ళీ తిడుతున్నారు గ్యాప్లు వదిలేస్తున్నావని.
అలాగైతే ఇక్కడ ఎంత పెద్ద గ్యాప్ ఉంచో తెలుసా? ఫోన్లో చిన్నపిల్లవు కదా అని ఊరుకున్నాను,
లేకపోతే ఏం చేసేవారు?
మళ్ళీ పెట్టించుతాను.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
ఏది నీ గోరింటాకు? ఏది ఏది నీ గోరింటాకు? ఏది గోంతు అంటే ఏది చూపించు, ఇలా చూపించు. చీ చీ నువ్వు తీసేసావు చూడు. ఏది ఆ హ్యాండ్ ఏది? వావ్, ఏది ఉంచుండుంటే ఇంకా బాగుండు కదా ఆడికి. పప్పకి చూపించు, అడిగారు ఇప్పుడే జున్నుకు కూడా పెట్టారా లేదా అని. రా రా అవన్నీ సర్దుగా అమ్మా. చూసి ఎలా అయిపోతుందో. దా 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 పద, హ్యాండ్ వాష్ చేసుకుందాం. దా దా ఇలా రా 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 దిగు దిగు అమ్మా, తీస్తున్నాను.
నూనె రాయి, ఏదైనా కొబ్బరి నూనె ఏదైనా రాయి.
తీస్తాను. అయ్యో చాలా బాగా పండింది చూడండి ఎలా పండిందో. ఈరోజు అంటే అత్తయ్య గారు వాళ్ళు ఇంకొక టూ త్రీ డేస్లో వెళ్ళిపోతారేమో కదా, సో అందుకే నేను నిజామాబాద్లో ప్లేసెస్ చూపించాము ఇప్పటికీ. సో ఇప్పుడైతే ఈవినింగ్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం. నాతో పాటు అయితే మీరు కూడా వచ్చేయండి. మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అన్నది ప్లాన్ అయితే ఏం లేదు కానీ బట్ వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాం. సో ఏం డిసైడ్ అవ్వలేదు కాబట్టి వెళ్ళిన తర్వాత చూపిస్తాను కాబట్టి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంతలోపు అయితే మాత్రం బ్లాగ్ని కంటిన్యూ చేసే ముందు ఎప్పుడూ చెప్పినట్టుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి అన్నదైతే కమెంట్ చేయండి. బాయ్ బాయ్ అంటే ఆపేకంటే వచ్చేయండి. అమ్మా ఇక్కడ పానీపూరి చాటు ఉంటుంది రిలయన్స్ మార్ట్ దగ్గర. మీరు నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు తినడానికి. కానీ ఏమో చెప్పలేం, మమ్మీకో బట్టను అన్ని నచ్చవు కాబట్టి. ఏ జున్నుగాడు పువ్వు పెట్టాడు. అయినా మనం ఎన్ని ట్రై చేస్తూ ఉంటాం కానీ ఎప్పుడూ పావు బజ్జీ అంతగా ఎక్కువ ప్రిఫర్ చేయం కదా.
అంత దగ్గర ఒకేలా టేస్ట్ ఉంటుంది.
నాకు పర్లాకిమిడిలో బాగా నచ్చింది ఒకసారి.
ఇది యాక్చువల్గా మక్క వడలు అట, మక్క వడలు కదా, అదే కార్న్ వడలు కదా. అంటే
కార్న్ డైరెక్ట్ గ్రైండర్ చేసి చేస్తారు.
అవి వాళ్ళు తీసుకుని రావడం కూడా డైరెక్ట్గా ఇక్కడే మన మన ముందు వేయడం బాగుంది, వేడివేడిగా తినగలుగుతాం. అంటే మన ముందే చేస్తున్నారు కాబట్టి వేడివేడిగా తినడానికి కూడా బాగుంది. అండ్ అక్కడ చట్నీ కూడా తెచ్చి పెట్టారు. నిజామాబాద్లో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. అంటే ఒక్కో ప్లేస్ ఎక్కడైనా
ఈ బోర్డు ఈ బోర్డు బోర్డు అసలు మెయిన్ కాదు బోర్డు.
ఉమ్.
మనం పోదామా?
ఎలా ఉంది తెలుసా, వీళ్ళందరూ వీళ్ళందరూ తినలేదు, నేను ఒక్కరిదాన్నే వీళ్ళు పెట్టి అన్ని ఐటమ్స్ తింటున్నట్టుంది. లేదు ఫ్రెండ్స్, వీళ్ళు తినేసారు, ఎవరి ప్లేట్ వాళ్ళు కంప్లీట్ చేస్తారు.
అది తినే.
లాస్ట్ నేను అప్పటి వరకు వద్దు వద్దు అన్నాను, కాకపోతే వీళ్ళు చాలా బాగుంది చాలా బాగుంది అని తినేసరికి నేను.
సో ఇప్పుడు బయటకైతే వెళ్ళేసి వచ్చేసాం అనమాట. ఎక్కడికి వెళ్ళాము అని అంటే పర్టికులర్గా ఈ ప్లేస్ అని అయితే ఏమీ వెళ్ళలేదు, జస్ట్ అలా మార్కెట్కి అయితే వెళ్ళాలని అనిపించింది, అందుకే అయితే అలా అలా వెళ్ళేసి వచ్చేసాం. సో ఈ వ్లాగ్ కూడా పర్టికులర్గా ఇది అని అయితే ఏమి పోస్ట్ చేయట్లేదు కాబట్టి మెయిన్గా అయితే నా గోరింటాకు గురించి చాలా ఇయర్స్ తర్వాత పెట్టుకున్నాను. ఇలా అయితే పండింది, మేబీ నైట్కి అయితే ఇంకా కలర్ రావచ్చేమో. పిల్లలు ఉన్నారు అని అంటే తెలుస్తుంది, గోరింటాకు పెట్టుకోవడానికి కూడా ఒక స్పెషల్గా చెప్తున్నారు అని అనుకోవద్దు. అంటే పెట్టుకుందాం అని అనిపించినా సరే పిల్లలు ఉండేటప్పుడు కొంచెం అవ్వదు కదా. కానీ చాలా ఇయర్స్ తర్వాత నాకైతే ఇవాళ అయ్యిందనమాట. సో అది ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది కూడా, అలా అలా తిరిగి వచ్చేసరికి నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎప్పుడు చెప్పినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్గా అయితే నెక్స్ట్ ఏ వీడియో పోస్ట్ చేయాలి అన్నది అయితే కమెంట్స్లో షేర్ చేయండి. Bye, good night.